Capsicum వేయాలనుకుంటే దీని గురించి తెలిసి ఉండాలి. ఇది ఒక పుస్తకం లాంటిది. పుస్తకం అంతా తెలిస్తే Capsicum పండించుకోవచ్చు. పాలిహౌస్ 1 ఎకర్కు మనకు 40 లక్షలు అవుతుంది, 30 నుంచి 40 లక్షలు అవుతుంది అంతే.
Cost of investment.
ఇవి అదే 40 లక్షలు పెడితే ఇది 10 ఎకరాలు వేసుకోవచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కుర్వగూడ గ్రామము, షాబాద్ మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రాజుగారు ఉన్నారు. వీళ్ళు కూరగాయల సాగులో అనేక రకాల కూరగాయలు సాగు చేసి ఉంటే మంచి భారీ స్థాయి రైతుగా చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏ పంట సాగు చేసినా భారీ స్థాయిలో సాగు చేస్తుంటారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనం వెనకాల కనిపిస్తుంది కదా, ఇది Capsicum పంట. షేడ్ నెట్ కిందట క్యాప్సికమ్ని భారీ స్థాయిలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద భారీ విస్తీర్ణంలో షేడ్ నెట్ కింద Capsicum సాగు చేసినటువంటి మొట్టమొదటి రైతుగా చెప్పుకోవచ్చు. మరి వీళ్ళు Capsicum ఇంత భారీ స్థాయిలో చేయడానికి ఆలోచన ఎందుకు వచ్చింది, వీళ్ళకి ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది Capsicum సాగు పైన, వీళ్ళు ఎన్ని ఎకరాల్లో సాగు చేయడం జరిగింది, షేడ్ నెట్ కింద సాగు చేయడం వల్ల రైతుకు వచ్చే బెనిఫిట్ ఏంది, అదేవిధంగా ఏ రకాన్ని సాగు చేయడం జరుగుతుంది, మార్కెట్లో క్యాప్సికమ్కి ఏ విధమైన డిమాండ్ ఉంటుంది, ఒక ఎకరంలో సాగు చేస్తే ఎంత పెట్టుబడి అవుతుంది, రైతుకి ఎంత లాభం ఉంటుంది, మార్కెట్లో కేజీ Capsicum ఎంత రేటు ఉంది, ఇందులో వచ్చే చీడపీడల నష్టాలు ఏంది, దీంట్లో పూర్తి మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుందంటే పూర్తి సమాచారం Capsicum సాగు పైన రైతు రాజుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజుగారు.
నమస్కారం అండి శివగారు.
సార్, మీరు ఏం చేసినా కొంచెం భారీ స్థాయిలో కొత్తగా చేస్తుంటారు వ్యవసాయం. ఏంది సార్ ఈ క్యాప్సికమ్ని మీరు షేడ్ నెట్ కిందనే చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అసలు?
మేము వాస్తవంగా చిన్నప్పటి నుంచి రైతు కుటుంబ నేపథ్యం నుంచి వచ్చినాము. వ్యవసాయం చదువు అయిపోయిన తర్వాత వ్యవసాయం చేయాలన్న కోరికతోని BA BEd వరకు చదువుకొని వ్యవసాయం చేయాలన్న కోరికతోని ఏదో అందరిలాగా వ్యవసాయం చేయడం కాకుండా మనం ఏది చేసినా వినూత్నంగా ఒక పద్ధతి ప్రకారం ఎక్కువ ప్రొడక్షన్ వస్తుందో దానికి విలువలు జోడించి మంచిగా చేయడం వల్ల అలవాటు అయిపోయి మేము వ్యవసాయం చేయడం స్టార్ట్ చేసినాము.
ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్ మొత్తం మీకు?
నాకున్నది 8 ఎకరాలు సొంతం ఉంది. దాంతోపాటు ఒక 25 ఎకరాలు కౌలుకు తీసుకొని 5 ఎకరాలు Capsicum, 5 ఎకరాలు బీర, ఇంకొక 10 ఎకరాలు క్యాప్సికానికి ఇప్పుడు అంతా రెడీ చేసినాం.
ఓకే, రెడీ చేస్తున్నారు. ఇప్పుడున్న ఈ పొజిషన్ మనం ఉన్నటువంటి ఈ పంట షేడ్ నెట్ ఎన్ని ఎకరాలు వేసారు?
ఇది 6 ఎకరాలు ఉన్నది.
6 ఎకరాల షేడ్ నెట్ వేసారు.
6 ఎకరాలు షేడ్ నెట్ వేసినాం, మొత్తం క్యాప్సికమే ఉంది.
6 ఎకరాల మొత్తం క్యాప్సికమే. అచ్చా, ఇట్లా షేడ్ నెట్ కింద వేయడం ఇది మొదటిసారి, ఇంతకుముందు వేసిన అనుభవం ఉందా?
లేదండి, మనకు నర్సరీ ఉంది, నర్సరీ అనుభవం ఉంది, పంటలు పండించే అనుభవం ఉంది. మేము బెంగళూరులో కొన్ని చోట్ల తిరిగి అక్కడ రైతులతో కనుక్కొని ఒక 1 మంత్ చాలా ఫీల్డ్ విజిట్ చేసి ఆ తర్వాత మన దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది.
ఇదే మొదటిసారి ఈ షేడ్ నెట్ కింద Capsicum వేయడం మీరు సాగులో మొదటిసారి.
మొదటిసారి మేము ఇంతకుముందు ఒకసారి 1 ఎకర్లో పాలి హౌస్లో వేసినాము, అంత సక్సెస్ కాలేదు, Capsicum పండించినాము.
ఏది క్యాప్సికమే?
తర్వాత ఒడిదొడుకులు చూసుకొని ఎందుకు ప్రాబ్లం వచ్చింది, ఏ సమస్య వచ్చింది అన్నది చూసుకొని నెక్స్ట్ భారీ ఎత్తున ఒకటేసారి ప్లాన్ చేసుకొని ప్లాన్ ప్రకారం మేము సాగు చేయడం జరిగింది.
అచ్చా, నాకు తెలిసి మీ ప్రాంతంలో ఇట్లా 6 ఎకరాల షేడ్ నెట్ వేసి Capsicum వేయడం మీరే అన్నట్టు ఫస్ట్,
మా ప్రాంతంలో అయితే ఫస్ట్ మేమే.
మీరే ఫస్ట్. ఓకే, ఇప్పుడు Capsicum వేసారు కదా సార్, ఫస్ట్ మీకు ఈ షేడ్ నెట్ ఒక ఎకరాకి వేసుకుంటే ఎంత ఖర్చు అయింది, ఎట్లా వేసుకోరు ఈ షేడ్ నెట్ని మీరు?
అవును, మేము ఒక ఎకరానికి మాకు విత్తనము ప్రోట్రేలో పెట్టినప్పటి నుంచి ఫస్ట్ కటింగ్ వరకు ఒక ఎకరానికి 4 లక్షలు ఖర్చు వచ్చింది.
అచ్చా, విత్తనాన్ని పోట్రేలో పెట్టి దాన్ని మొలక చేసి పెంచి ఇట్లా షేడ్ నెట్ వేసి మొత్తం ఖర్చుకి ఒక ఎకరాకి ఎంత వచ్చింది?
మాకు 4 లక్షలు ఖర్చు వచ్చింది.
ఒక ఎకరాకి,
First cutting, first harvesting, first మేము కాయలు తెంపిన రోజు వరకు 4 లక్షలు ఖర్చు వచ్చింది.
ఒక ఎకరాకి 4 లక్షలు. ఓకే, షేడ్ నెట్ వేసుకుంటే ఎంత? ఓన్లీ షేడ్ నెట్ వేసుకోరు కదా మీరు, ఎట్లా వేసుకోరు షేడ్ నెట్? కర్రలు ఎట్లా పెట్టుకోరు, ఎట్లా చేసుకోరు?
మేము బెంగళూరులో బాగా అధ్యయనం చేసి తిరిగి చూసుకొని కొలతలు టేప్ తీసుకొని ప్రతి అంగుళం అంగుళం కొలిసి సైజులు కొలుసుకొని, నెట్ సైజు కొలుసుకొని, కర్రల సైజు కొలుసుకొని, బోజ సైజు కొలుసుకొని, మల్చింగ్ సీడ్ సైజు కొలుసుకొని, మొక్క మొక్క దూరం అంతా నోట్స్ తయారు చేసుకున్నాం. ఆ నోట్స్ తయారు చేసుకొచ్చి ఇక్కడ మేము అంత ప్లాన్ అంతా చేసుకొని 2 సార్లు గట్టిగా ప్లవ్ వేసి ఎకరానికి 30 ట్రాక్టర్ల పశువుల ఎరువు పోసి మళ్ళీ ప్లవ్ వేసి 2 సార్లు కల్టివేటర్ వేసి రోటోవేటర్ వేసి బండ్రైదర్తోని అతిపెద్దగా బోజ వచ్చేటట్టు బోజలు కొట్టుకొని
అచ్చా, ఎంత సైజ్ చేసుకోరు బోదెలు?
బోజ మనకు బోజకు బోజకు 4.5 ఫీట్లు పెట్టినాం.
4.5 ఫీట్లు.
ఫీట్లు బోజ సైజు 3 ఫీట్లు వచ్చింది,
బోద ఒక బోద సైజ్ ఎంత వచ్చింది? బోద సైజు 3 ఫీట్లు, సాలుకు సాలుకు మధ్య 4 ఫీట్లు.
4 ఫీట్లు వచ్చింది.
పొడవు పై ఎత్తు ఎంత ఫీటున్నర.
హైట్ ఫీటున్నర వచ్చింది. ఇప్పుడు కుంగిపోయింది కాబట్టి మనకు తక్కువ కనిపిస్తుంది.
ఓకే, ఈ విధంగా బోదెలు వేసుకోరు.
వేసుకున్నాం.
షేడ్ నెట్కి ఎంత ఖర్చు అయింది? ఓన్లీ ఎట్లా వేసుకోరు? ఎంత హైట్ షేడ్ నెట్ వేసుకోరు?
మేము 7.5 ఫీట్ల షేడ్ 10 ఫీట్ల కర్రలు తీసుకొని మొత్తం వెదురు బొంగులే 10 ఫీట్ల కర్రలు తీసుకొని 9 ఫీట్ల వెడల్పుతోని సాలుకు పాతుకొని 9 ఫీట్లు ఇట్లా 4.5 ఫీట్లు తీసుకొని ఫస్ట్ కర్రలు పాతుకొని దానికి వైరింగ్ చేసుకొని మనకు 10 ఫీట్ల షేడ్ నెట్ దొరుకుతుంది.
ఏది వెదురు బొంగులే. అచ్చా అచ్చా, కర్ర కర్రకి 9 ఫీట్లు. జిఏ వైర్ తోటి 10 ఫీట్ల షేడ్ నెట్.
షేడ్ నెట్ దొరుకుతుంది. ఒక ఫీటు స్టిచ్చింగ్ పోయినా మనకు 9 ఫీట్ వస్తుంది. అట్లా కుట్టుకొని ఒక ఎకరానికి షేడ్ నెట్కి వచ్చి మనకు 90,000 అయిందండి.
90,000 అయింది షేడ్ నెట్కి.
ఇన్సెక్ట్కు పురుగులు రాకుండా ఇన్సెక్ట్కు మనకు 30,000 అయింది.
అచ్చా, అంటే ఇన్సెక్ట్ అంటే ఏంది? అదే.
చీడపీడలు రాకుండా సన్న జాలి ఉంటుంది, రౌండ్ అప్.
అచ్చా అచ్చా, దాని మీద ఇంకొక జాలి వస్తుంది రౌండ్ అప్ సైడ్కి పైన ఏమో షేడ్ నెట్ వేసారు, సైడ్కి ఏమో ఈ ఇన్సెక్ట్ రాకుండా సైడ్
లేదు సైడ్ సైడ్ వాల్ ఇది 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 వేసినాము. దానికి ఒక 30,000 ఒక ఎకరానికి అవుతుంది. కర్రలకు ఒక 60,000 అయింది. ఈ వైరింగ్కి వచ్చి దానికి వచ్చి ఒక 30,000 అయింది. మా దగ్గర ఉన్న కూలీలతో చేసుకున్నాం కాబట్టి మాకు 6 ఎకరాలు వేసుకోనికి ఒక 1 మంత్ పట్టింది.
అచ్చా, మెయిన్ పెట్టుబడి మొత్తం షేడ్ నెట్కే అయింది ఎక్కువ ఒక ఎకరాకి అన్ని.
ఇంకా అన్నీ కలిపి అయ్యింది. విత్తనాలకు పెట్టుబడి, షేడ్ నెట్టుకు పెట్టుబడి, షేడ్ పెట్టుబడి లేకుండా ఏది కాలేదు, ఏది అంగుళం పనిగినా జరగలేదు పెట్టుబడి లేకుండా
ఓకే, ఇది షేడ్ నెట్ వేసుకున్న విధానం మీరు.
విధానం.
ఓకే, మీరు ఇప్పుడు షేడ్ నెట్ వేసుకోరు, విత్తనం గురించి కూడా చెప్తారు కదా, ఇట్లా హైబ్రిడ్ విత్తనమేనా ఇది మొత్తం మీరు వేసారు?
హైబ్రిడ్ విత్తనాలు మేము నాటుకున్నాము. ప్రముఖ కంపెనీతో తీసుకొచ్చి బెంగళూరు నుంచి తెచ్చుకొని ప్రముఖ కంపెనీ మనకు తెలిసిన కంపెనీ విత్తనాలు నాటుకొని ప్రోట్రేలలో 45 రోజులు పెంచుకొని అక్కడ నుంచి ప్రధాన పొలంలోకి తీసుకొచ్చి అంత ఇక్కడ ఆ లోపు మేము ఆ లోపు ఇది అంతా రెడీ చేసుకొని విత్తనాలు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో నాటుకున్నాం.
ఇప్పుడు ఈ పంట మనం ఉన్నది వచ్చేసి ఇప్పుడు మన ప్రజెంట్ వచ్చేసి ఆ జూలై 10, 10, 11 తారీఖు వచ్చేసినాం. అంటే మీరు ఫిబ్రవరిలో వేసుకోరు.
ఫిబ్రవరి 1వ తారీఖు మేము నాటుకున్నాం.
అచ్చా, ఇప్పుడు వచ్చేసి ఫిబ్రవరి, మార్చు, April, May, June, July అంటే 6 నెలల పంట ఇది.
6 నెలల పంట, 6 నెలలు రన్నింగ్ అవుతుంది మనకు.
ప్రజెంట్ 6 నెలల పంటలో ఉన్నాం. విత్తనానికి ఎంత ఖర్చు అయింది, ఎట్లుంటుంది అది మనకి? ఎకరాకి ఎంత పడుతుంటుంది విత్తనం?
ఎకరాకి మనకు 12,000 మొక్కలు పడతాయి.
ఎకరాకి 12,000.
10 నుంచి 12,000 మొక్కలు మనకు పడతాయి. మేము సింగిల్ లైన్ వేసుకున్నాం. డబల్ లైన్ వేస్తే మనకి ఇంకో 2-3 వేలు ఎక్స్ట్రా పడతాయి.
సింగిల్ లైన్ ఒకటే మొక్క, మొక్కకు మొక్కకు ఎంత దూరం పెట్టుకోరు?
ఒకటే మొక్క వేసుకున్నాం. మొక్క మొక్కకు మనకు ఫీటున్నర 18 ఇంచులు పెట్టుకున్నాం.
ఫీటున్నర తోటి పెట్టుకోరు. ఈ విధంగా పెట్టుకుంటే 10 నుంచి 12,000 మొక్కలు ఎకరాకి పడతాయి
అవును, ఒక మొక్కకు మాకు 3 రూపాయలు ఖరీదు అయింది.
విత్తనం అంతా.
విత్తనానికి 3 రూపాయలు అయింది. ఒకటి వేరే కంపెనీ మనం 6 రూపాయలు కంపెనీ విత్తనాలు గిన వేసుకున్నాం.
అచ్చా, రెండు కొంచెం హెవీ కాస్ట్, కొంచెం తక్కువ కాస్ట్,
రెండు రకాలు వేసుకున్నాం. 6 రూపాయల కంటే మాకు 3 రూపాయల విత్తనమే బాగా హీల్డింగ్ వస్తుంది, బాగా వచ్చింది.
బాగా ఈల్డింగ్ బాగా వస్తుంది అన్నట్టు. అచ్చా, మీరు విత్తనం పెడతారు కదా, ఈ capsicum అనేది ఎన్ని రోజులకు మొలక వస్తుంది మనకి విత్తనం?
ప్రోట్రేలలో పెట్టినాక మనకు మొక్క రావడానికి 10 డేస్ పడుతుంది.
10 డేస్ పడుతుంది.
అక్కడ నుంచి 45 రోజులు మనకు, అక్కడ నుంచి మళ్ళీ 40 రోజులు అక్కడనే ఉండాలి, పెరగాలి.
40 రోజులు పోట్రేస్లోనే పెరగాలి. 40 రోజుల తర్వాత పెరిగిన మొక్కను తీసుకొచ్చి పెట్టుకుంటారు.
మనకు మొక్కను తెచ్చిన తర్వాత ప్రధాన పొలంలో నాటుకుంటాం.
ఓకే, capsicum పంట కాల వ్యవధి ఎంత ఉంటుంది అసలు మనం అంటే ఆ నుంచి తీసుకొచ్చి 45 మొక్క పెట్టినప్పటి నుంచి?
దీనికి పర్టికులర్గా ఇంత టైంలో క్లోజ్ అవుతుంది అని ఉండదు. ఇది ఈవెన్గా ఎప్పుడు పెరుగుతూ కాసే మొక్క. ఈ రోజుకు క్లోజ్ అవుతుంది, ఓ 3 నెలలకు కాసే అయిపోతుంది అని ఉండదు. 6 నెలలు ఉంటుంది, 8 నెలలు మెయింటెనెన్స్ బట్టి ఇది 1 ఇయర్ వరకు కాపాడుకోవచ్చు.
అచ్చా,
పాలి హౌస్లో అయితే హైట్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. మన చేనులో అయితే మనం కాయలే ఒక 5 నెలలు, 5 నుంచి ఫస్ట్ హార్వెస్టింగ్ కా నుంచి లాస్ట్ వరకు 5 నుంచి 6 నెలల వరకు కటింగ్ తీసుకోవచ్చు.
ఓకే, తీసుకోవచ్చు అన్నట్టు.
వారానికి ఒకసారి కోత పడుతుంది.
ఓకే, ఈ పంట అనేది మనం మెయింటెనెన్స్ బట్టి ఎన్ని రోజులైనా వస్తుంది అన్నట్టు, సంవత్సరం వరకు.
ఎన్ని రోజులే? అవును,
ఓకే, ఇప్పుడు మీరు 6 నెలల పంట అని చెప్తారు కదా, మీరు మొక్క పెట్టారు, 45 రోజుల మొక్క తీసుకొచ్చి పెట్టుకోరు. ఎన్ని రోజులకి ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అవుతుంది capsicum?
మేము 55 రోజులకు ఫస్ట్ కటింగ్ చేస్తాం.
ఫస్ట్ కటింగ్ 55 రోజులకి, 60 రోజులకి, ఇంకా ఎవ్రీ 1 వీక్కి.
తర్వాత 60 రోజులకు, తర్వాత 65 రోజులకు, తర్వాత 1 వీక్కి ఒక మనకు 5-6 ఎకరాలు ఉంది కాబట్టి డైలీ 1 ఎకరానికి కొంచెం లెక్క చొప్పున రోజు 2.5 టన్నులు, 2 టన్నులు మార్కెట్కి పంపించినాం.
అచ్చా, మీకున్న ఈ 6 ఎకరాల్లో రోజుకి ఎన్ని టన్నులు కోస్తున్నారు? కోసినాక కటింగ్
మేము 2 టన్నులు కోసినాము. మాకు బాగా ఒక 100 డేస్ బాగా వచ్చింది.
ఫస్ట్ 100 డేస్
ఫస్ట్ 100 డేస్ మాకు 2.5 టన్నులు డైలీ వచ్చింది. ఇప్పుడు బాగా తగ్గింది.
కొంచెం తగ్గింది,
ఇప్పుడు అంతా చిగురుతోని పూతతోని పూత దశతోని మనకు కనిపిస్తున్నది.
మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది మళ్ళీ.
ఫ్లవరింగ్ బడ్డింగ్ అంతా వచ్చి మనకు అంద వచ్చేస్తుంది. ఇంకా మనకి నెక్స్ట్ గినాక మనకు 1 మంత్ బాగా ఫ్లవర్స్ రావచ్చు.
అచ్చా, ఎట్లా మార్కెట్లో ఎట్లా ఉంది, డిమాండ్ ఎట్లుంది ఇంక మనకి?
పువ్వు మేము చేసినప్పుడు మాకు ఆ ఫస్ట్ కటింగ్ బాగా కాయలు వచ్చినప్పుడు అయితే రేట్ అయితే లేదు, తక్కువ రేటు ఉంది.
ఓకే, ఎంత ఉంది మార్కెట్లో ఫస్ట్ మీరు?
ఇప్పుడు బాగుంది రేటు. ఇప్పుడు ఒక టన్ను 50,000 నుంచి 60,000 పోతుంది మార్కెట్లో, 50 రూపాయల నుంచి 60 రూపాయలు.
అంటే కేజీ ఎంత? 50 రూపాయలు అన్నట్టు. ఓకే, హైయెస్ట్ ఎంత ఏమన్నా చూసిరా ఇప్పుడు ఈ గ్యాప్లో ఏమన్నా 50, 60 కాకుండా?
మేము చూడలేదు, మేము 250 అమ్మినాం.
లోయెస్ట్ ఎంత మీరు? 250 అంటే
ప్రతి ఫస్ట్ 3 నెలలు మాత్రం 250, 300 అమ్మినాం. అంటే 10 కేజీల కవర్కి అంటే 25 నుంచి 30 రూపాయలు మనకు పలికింది.
10.
ఇప్పుడు బాగా రేట్ అయింది.
కిలో ఇప్పుడు రేట్ మంచిది. ఎట్లా ప్యాకింగ్ ఎట్లా చేస్తారు ఇది మార్కెట్ కవర్లో?
కవర్లోనే 10 కేజీ కవర్లో ప్యాక్ చేసి కాంట చేసి మార్కెట్కు మన సొంత వెహికల్ ఉంది, వెహికల్ వేసి పంపించడం.
ఎక్కడ ఉంది మార్కెట్ capsicum మంచి ఎక్కడ అమ్ముతారు?
మాకు హైదరాబాద్ బాగానే ఉంది, షాద్నగర్ బాగానే ఉంది.
హైదరాబాద్లో ఎక్కడ అమ్ముతారు?
హైదరాబాద్లో మనకు గుడిమల్కాపూర్, షాద్నగర్లో కొన్ని, ఒక టన్ను గుడిమల్కాపూర్, ఒక టన్ను షాద్నగర్లో అమ్ముడుపోతుంది.
గుడిమల్కాపూర్. అచ్చా, వేరియంట్ ఆడ 5 రూపాయలు తగ్గవచ్చు, ఇక్కడ 5 రూపాయలు పెరగవచ్చు.
తగ్గవచ్చు, ఇంకా అది మామూలే. ఎక్కడ మార్కెట్ అయినా కొంచెం మార్కెట్ ఒడిదుడుకులు కంపల్సరీ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు పెట్టిరు. అసలు మెయింటెనెన్స్లో చూసుకున్నట్టయితే మన సస్యరక్షణలో చూసుకున్నట్టయితే క్యాప్సికమ్కి ప్రధానంగా వచ్చే చీడపీడలు అయింది రైతులు ఏం గమనించారు?
దీనికి ఫస్ట్ 2 నెలలు విల్టు వేరుకుళ్ళు, ఈ 2 నెలలు అయినా మనం కాపాడుకుంటే మొక్కను బతికించిన వాళ్ళం అవుతాం.
2 నెలలు ఫస్ట్.
ఫస్ట్ 2 నెలలు దానికి ఇక మనకు షాప్లో దొరికేటివి ఫంగిసైడ్స్ కానీ వేరుకుళ్ళకు సంబంధించిన మందులు కొన్ని ప్రముఖ కంపెనీల నుంచి తెచ్చి డ్రించింగ్ చేసుకోవడము, డ్రిప్లు వదులుకోవడము అట్లా చేసుకున్నాం.
దానికి మీరు ఏం చేశారు జాగ్రత్తలు? ఫస్ట్ 2 నెలలు మాత్రం కాపాడుకోవాలి విల్టు నుంచి, వేరుకులు నుంచి.
తర్వాత కొంచెం పెద్దగా మొక్క కొంచెం పెరిగి బడ్డింగ్ వస్తుంటే, పువ్వులు వస్తుంటే త్రిప్స్ మైట్స్ ప్రతి 4 రోజులకు ఒకసారి త్రిప్స్ ఉండని లేకపోని 2-3 కెమికల్స్ ఒకదాన్ని మిక్స్ చేసి కంపల్సరీ అయితే కొట్టాలి.
త్రిప్స్ ఎక్కువ వస్తాయి ఇందులో, త్రిప్స్ మైట్స్. అచ్చా, దేనికి చాలా ఒకే కెమికల్స్ రావు.
ఒకే కెమికల్కి సావయ్యవి, ఒక టెక్నికల్కు పోవు. 2 నుంచి 3 టెక్నికల్ కలిపి కొడితే మాత్రమే కంట్రోల్ అవుతుంది, లేకపోతే కంట్రోల్ కాదు.
అచ్చా అచ్చా, 2 3.
త్రిప్స్ మైట్స్ బాధ తప్ప దీనికి రోగం కానీ ఇవి విపరీతంగా ఇప్పుడు మామూలుగా మిర్చిలో చూస్తాం ఎక్కువ ముదురు ఆకు పై ముడత కింది ముడత అని ఎక్కువ వస్తుంది.
అవును, పై మూడు కింద. అవును.
దీనికి అట్లాంటి రోగాలు చాలా తక్కువ.
అచ్చా,
దీని కంట్రోల్ ఒకటే ఒకటి, త్రిప్స్ ఒకటే.
ఓకే. ఇప్పుడు మీరు ఒక్కొక్క చెట్టు నుంచి ఎంత తీసుకుంటారు? వీళ్ళు ఎంత కనిపిస్తుంది ఇక్కడ యావరేజ్గా
మేము చెట్టు నుంచి లెక్కేసుకోలేదు. చెట్టు నుంచి మాకు ఇప్పటివరకు 4 కిలోలు వచ్చింది.
ఒక చెట్టుకి హైయెస్ట్?
ఇప్పటికి హైయెస్ట్ 4 కిలోలు కటింగ్ వచ్చింది యావరేజ్న.
ఓకే, ఇట్లా ఒక కిలోకి ఎన్ని కాయలు పడుతున్నాయి మనకి?
కిలోకు మనకు 10 కాయలు, 10 కాయలు 100 గ్రాములు వస్తుంది, పైన గినంగా వస్తుంది.
కిలోకి 10 కాయలు పడుతుంది, అంటే ఒక కాయ 100 గ్రాములు వస్తుంది. ఓకే, ఇందులో క్యాప్సికంలో ఏం రకం అంటే ఏం కలర్ వేసారు మీరు?
మేము మొత్తం గ్రీన్ వేసినాం.
మొత్తం గ్రీన్ వేసారు.
గ్రీన్
ఇప్పుడు capsicum రైతులకు డౌట్ కూడా వస్తుంది, ఎట్లా మనము పూత నుంచి కాయ రెడీ అంటే మనం తెంపుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది?
25 రోజులు పడుతుంది.
ఒక ఫ్లవర్ వచ్చిందంటే ఫ్రూట్గా తయారై తెంపుకోనిక 20 నుంచి 25 రోజులు.
20 నుంచి 25 రోజులు పడుతుంది. మనం మంచి దానికి ఫెర్టిలైజర్ కావాల్సింది. ఇప్పుడు పూత సైజు ఉన్నప్పుడు ఫెర్టిలైజరు, కొంచెం కాయ సైజు వచ్చినప్పుడు దానికి కావాల్సిన ఫెర్టిలైజరు, కాయ సైజుకి వచ్చేటప్పుడు ఫెర్టిలైజర్ ఇస్తే కొంచెం తొందరగా ఎర్లీగానే వస్తుంది. మైక్రోన్యూట్రియన్స్ కానీ, కింద వదిలేటివి కానీ, పైన స్ప్రేయింగ్ కానీ టైంకు చేసుకుంటే బాగానే వస్తుంది,
అచ్చా, నార్మల్ అయితే 25 డేస్ పడుతుంది.
పడుతుంది.
25 డేస్లో తెంపితే సరిపోతుంది. ఒకవేళ లేట్ చేసే ఉన్న పండు వారి అట్లాంటి సమస్యలు ఉంటే
ఏమై మన సేమ్ ఇది మిర్చి టైమే గ్రీన్ పోయి రెడ్ అవుతుంది.
రెడ్ అవుతుంది. అయినా కానీ మార్కెట్లో పోతుందా రెడ్?
మార్కెట్లో దీనికి రెడ్కు సరి అయిన మార్కెట్ లేదు మన దగ్గర. ఇక దానికి మేము రెడ్ కానీయం, రెడ్ కాకముందు కోసేసుకుంటాం.
అచ్చా, రెడ్ కానీ తెంపేస్తారు. ఇట్లా లేబర్ని పెడుతురా తెంపడానికి?
ఉన్నారు, మాకు ఎక్కువ పొలం ఉంది, అంత లీజ్ ల్యాండ్ ఎక్కువ ఉంది కాబట్టి మాకు ఒక 30 మంది లేబర్ ఉంటారు.
6 తెంపినప్పుడల్లా ఎంతమంది పెడుతున్నారు? 6 ఎకరాలకి
ఈ 6 ఎకరాలు కంటిన్యూగా ఒక 8 మంది పనిచేస్తారు. ఇంకా స్టేకింగ్ చేసుకోవడం కానీ, కలుపు తీసుకోవడం కానీ, సాయంత్రం కాయలు కోయడం కానీ 6 మంది చూసుకుంటారు.
8 మంది పనిచేస్తారు. ఓకే, ఒక మనిషి ఎంత తెంపుతారు కాయలు యావరేజ్ ఒక రోజు మొత్తం తెంపితే?
ఒక రోజు మొత్తం తెంపితే ఒక మనిషి ఒక 5 క్వింటాలు తెంపుతారు కాయలు ఉంటే ఈజీగా తెంపేస్తారు.
5 క్వింటాలు ఈజీగా.
పెద్ద కాయలు కదా, 10 తెంపితే కిలో, ఈ 5 క్వింటాలు ఈజీగా తెంపేస్తారు.
5 క్వింటాలు. అవును, 10 తెంపితే ఈజీగా 5 క్వింటాలు తెంపేస్తారు. ఓకే, మీరు ఇంతకుముందు స్టేకింగ్ కూడా చెప్తారు కదా, ఎట్లా ఎన్ని రోజుల నుంచి స్టేకింగ్ స్టార్ట్ చేయాలి, ఎన్ని రోజులకు ఒకసారి స్టేకింగ్ చేసుకుంటా ఉండాలి దీంట్లో?
నెలకు ఒకసారి ఖచ్చితంగా చేయాలి. మొక్క నాటినాక నెల రోజుల తర్వాత ఖచ్చితంగా స్టేకింగ్ చేయాలి. నెలకు ఒకసారి ఒక రౌండ్ వేస్తే సరిపోతుంది.
స్టేకింగ్. అచ్చా, అట్లా ఎన్ని ఇప్పటివరకు 6 నెలలు ఎన్నిసార్లు ఎన్ని 6 సార్లు చేసి నెలకు ఒకసారి ఖచ్చితంగా చేసుకుంటాం.
6 సార్లు చేసినాం స్టేకింగ్ చేసుకోవాలి.
స్టేకింగ్ తాడు కూడా ఎంత పడుతుంది మనకి?
సుతిలే పడుతుంది మనకు ఒక 6 ఎకరాలకు వచ్చి స్టేకింగ్ చేసినప్పుడల్లా మనకు ఒక క్వింటల్ పడుతుంది.
క్వింటాల్ పడుతుంది ఒక్కొక్కసారికి 6 ఎకరాలు కలిపి క్వింటాల్ పడుతుంది.
అవును, క్వింటల్ సుతిలు పడుతుంది.
ఎంత ధర ఎంత పడుతుంది స్టేకింగ్ తాడు?
స్టేకింగ్ తాడు 13,000కు క్వింటల్ 100 కిలోలు వస్తుంది.
క్వింటాల్ 13. ఓకే, ఈ ఎరువుల విషయంలో కూడా మన చెట్టు ఎదగాలంటే కూడా ఇంతకుముందు ఎరువులు టైంలో ఇచ్చుకోవాలని చెప్తారు కదా, ఎట్లా ఏమేమి ఎరువులు ఇస్తారు, ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి పెట్టిన తర్వాత మనం?
అవును, మేము మొక్క నాటినాక 20 రోజులకు ఫెర్టిలైజర్ ట్రిప్లో ఇడవడం స్టార్ట్ చేసినాము.
Water soluble fertiliser
water soluble fertiliser start చేసినాము. ఫస్ట్ 1261 ఒక కొన్ని రోజులు వదిలినాము, ఒక 5-10 డేస్. తర్వాత 13-045, 0-0-50, 1261, అప్పుడప్పుడు కాల్షియం, నైట్రోజన్, ఇంకా అవన్నీ, ఇంకా మనకు మైక్రోన్యూట్రియన్స్ ప్రతిరోజు మాత్రం ఏదో ఒకటి ఫెర్టిలైజర్ ఇడుస్తాం.
1261. Okay, micro nutrients. ఓకే, ఈ కాయ సైజు కూడా బాగా రావడానికి ఏమన్నా బాగా వాడుతుంటారా?
ఏం లేదు, కాయ సైజు రావాలంటే మంచి పొలం మంచి పొలం అయి ఉండాలి. ఎర్ర పొలంలో బాగా వస్తుంది. కాయ సైజు పెద్దగా కావాలంటే 13-045, 0-0-50, బోరాన్, పూత రాలకుండా బోరాన్, ఇంక మామూలుగా అవన్నీ చేసుకోవచ్చు.
బోరాను చేసుకోవచ్చు అని. ఓకే, ఇప్పుడు ఈ ఎత్తు ఎంత పెరిగింది 6 నెలల మనకు ఒక్కో చెట్టు దాదాపుగా?
ఇప్పుడు మనకు 6 ఫీట్లు పెరిగింది.
6 ఫీట్లు పెరిగింది.
6 ఫీట్లు పెరిగింది.
6 ఫీట్ల వరకు దీంట్లో కటింగ్ చేసుకోవాల్సి వస్తుంటుంది మన ప్రూనింగ్ లాంటిది.
6 ఫీట్లు పెరిగింది. కటింగ్ లేదండి, దీనికి కటింగ్ అయితే లేదు. ఇంకా కటింగ్ చేయడం ఏం లేదు. ఇంకా మనకు ఒక ఫీటు గ్యాప్ ఉంది. ఆ ఫీటు ఇంకొక 1 month, 1 month, 1.5 month, లేదంటే నెట్ గినక పైకి అనుకోవచ్చు. మాకు అనుకునే ఛాయిస్ ఉంది. ఏదన్నా కాయలు బాగా వస్తుందని నెట్ పైకి అని అనుకోవాలనుకుంటున్నాం, పైకి గినక అనుకోవచ్చు.
అనుకోవచ్చు, పైకి కూడా అనుకోవచ్చు.
అక్కడ లూజ్ చేసి పైకి అనేస్తే అయిపోతుంది. 2 ఆప్షన్లు ఉన్నాయి.
అచ్చా,
కాయలు బాగా వస్తున్నాయి పర్వాలేదు ఉంచుదామంటే నెట్ పైకి అంటాం.
పైకి అనుకోవచ్చు.
లేదు క్లోజ్ చేసి మళ్ళీ వేయాలనుకుంటే ఇది తీసేసి మళ్ళీ ఇదే ప్లేస్లో కొత్త మొక్కలు పెట్టాలని ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు 6 నెలల వరకు గాపిచ్చారు, మీకు పొజిషన్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది? ఇంకా ఎన్ని రోజులు పెంచుకోవచ్చు?
మనకి ఇంకా ఇప్పుడు దీనికి ఇప్పుడు మనకు చూస్తే గ్రీన్గా ఉంది, పూత ఉంది, పిందె ఉంది. ఇప్పుడు పోయేటట్టు అయితే లేదు.
ఇంకో 3-4 మంత్స్ ఈజీగా వస్తుంది.
3-4 మంత్స్ ఈజీగా వస్తుంది చేసుకుంటే.
ఓకే, ఈ క్యాప్సికమ్కి ఎలాంటి రకం నేలకైతే అనుకూలంగా ఉంటుంది?
ఎర్ర నేలలు, చౌడు నేలలు పనికిరావు.
ఓకే,
మురుగునీరు పోయే వసతి, నీరు ఇంకే నేలలు అయితే బాగా పనికొస్తాయి క్యాప్సికానికి.
క్యాప్సికాన్కి వాటర్ కూడా ఎట్లా ఇస్తారు మీరు మొత్తం?
మేము వాటర్ పైన నెట్ ఉంటుంది, కింద షేడ్ పైన నెట్ ఉంది, ఇక్కడ మనకు మల్చింగ్ షీట్ ఉంది కాబట్టి ఆ ఒక 1 ఎకర్కు 30 మినిట్స్ డైలీ, ఎంత ఎండాకాలం అయినా 30 మినిట్స్ మస్తు సరిపోతుంది, సరిపోతుంది.
అవును, 30 మినిట్స్ ఇస్తే సరిపోతుంది, అంటే ఎక్కువ కూడా అవసరం లేదు.
ఎక్కువ అయినాక అవసరం లేదు, సరిపోతుంది.
తేమ అంటే తేమ ఉంటే సరిపోతుంది. మొత్తం మల్చింగ్ కవర్ తోటి చేసేసుకున్నాను కూడా ఫస్టే.
అవును,
ఈ మల్చింగ్ కూడా ఎంత ఖర్చు అయింది ఎకరాకి మీకు ఓన్లీ మల్చింగ్ షీట్కి?
ఎకరానిక మనకి ఎకరానికి 15,000 ఖర్చు అయింది.
15,000 అయింది.
అవును అవును అవును, 15,000 దానికి, ఒక 6,000 7,000 డ్రిప్పుకు, అప్పుడు ఖర్చు అయింది.
దీనివల్ల కలుపు సమస్య కూడా ఎక్కువ ఉండదు. ఓకే, ఈ విధంగా చేస్తారు అన్నట్టు. సరే, మీరు ఒకవేళ మీ 6 నెలలలో మీరు చూసిరు కదా, ఒకవేళ కొత్త ఎవరైనా రైతు వచ్చి మీలాగా షేడ్ నెట్ వేసుకొని పండించుకోరు అనుకోండి, ఎకరాకి మీరు పెట్టే 4 లక్షల పెట్టుబడికి ఎంత వచ్చే లాభం ఉంటుంది మీ ఎక్స్పెక్టేషన్?
ఇంకొక 4 లక్షలు రావచ్చు
ఇంకో 4 లక్షలు రావచ్చు. 4 లక్షలు పెట్టుబడి పెడితే 4 లక్షలు మంచి మెయింటెనెన్స్ చేసుకొని మీలాగా పాటిస్తాయి.
వస్తుంది. మంచి మెయింటైన్ చేస్తే, మంచి మెయింటైన్ చేస్తే.
ఓకే, మీరు ఇంతకుముందు పాలిహౌస్లో కూడా చేసిన అనుభవం కూడా ఉందన్నారు కదా, దానికి దీనికి తేడా ఏం గమనించారు ఈ 6 నెలల?
అవును, పాలిహౌస్ 1 ఎకర్కు మనకు 40 లక్షలు అవుతుంది, 30 నుంచి 40 లక్షలు అవుతుంది.
కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్
అంతే. ఇవి అదే 40 లక్షలు పెడితే ఇది 10 ఎకరాలు వేసుకోవచ్చు అంతే.
అది బెస్ట్ అన్నట్టు ఇది.
దానికి దీనికి సేమ్ ఉంది, పెద్ద వేరియేషన్ ఏం లేదు. పాలిహౌస్ కన్నా బెటర్ అనిపిస్తుంది ఇది.
ఈ షేడ్ నెట్ ఇది ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది ఒకసారి వేసుకుంటే?
అవును, మా కంపెనీ వాళ్ళు 4 సంవత్సరాలు గ్యారంటీ వారంటీ ఇచ్చారు నెట్టుకు.
నెట్.
ఇంకా అదనంగా అయినా 2 సంవత్సరాలు చెప్పిండ్రు. చూద్దాం, కాలం గడుస్తుంటే ఏమవుతుందో ఆ రోజు చూద్దాం, మనం ముందే చెప్పలేం కదా.
ఓకే ఓకే, మొత్తానికైతే మంచిగా ఉంది capsicum సాగు.
Capsicum అయితే బాగానే ఉంది.
ఓకే, చివరిగా మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాలకి ఏమని చెప్తారు మీ capsicum సాగు అనుభవాల పైన?
Capsicum వేయాలనుకుంటే దీని గురించి తెలిసి ఉండాలి. ఇది ఒక పుస్తకం లాంటిది, పుస్తకం అంతా తెలిస్తే capsicum పండించుకోవచ్చు.
అంతే, ఏదో ఉత్తగా మన వీడియో చూసి నేను కూడా చేస్తా అంటే మొత్తం దివాళ తీస్తాడు.
కాని పని. Training compulsory, Compulsory.
Training important.
1 month అయినా ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకుంటే తెలిసిన రైతు దగ్గరికి వెళ్ళి మాట్లాడి తెలుసుకొని వాళ్ళు చెప్పే ఓపికంటే, మనం వినే ఓపికంటే తెలుసుకుంటే
మంచి నాణ్యమైన విత్తనం కూడా ఎంపిక ఇంపార్టెంట్.
విత్తనం ఎంపిక గినంగా ఉంది. ఇప్పుడు నేను 2 రూపాయల విత్తనం వేసినా 6 రూపాయల విత్తనం వేసినా ఇదే బాగుంది.
అట్లా.
అట్లా మనకు తెలుసుకోవాలి.
ఓకే, మరి చూస్తారు రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మనకి రాజుగారు సాగు చేసినటువంటి capsicum సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. 6 ఎకరాల్లో సాగు చేసినటువంటి capsicum ఆ సాగు పైన క్లియర్ కట్గా విత్తనం పెట్టినప్పటి నుంచి కోసేంత వరకు వాళ్ళ పూర్తి అనుభవాలు తెలియజేస్తారు. ఈ వీడియో చూసిన వాళ్ళకి capsicum సాగు పైన పటిష్టమైనటువంటి నాలెడ్జ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరైనా వచ్చే వాళ్ళకు కూడా మంచి సూచనలు అందజేశారు. దాదాపు 4 లక్షల రూపాయల పెట్టుబడి షేడ్ నెట్ కింద పెట్టానని చెప్తున్నారు. మంచిగా సాగు చేసుకోవడం వల్ల అదనంగా 4 లక్షలు వచ్చే అవకాశం ఉంది. కానీ అంత ఈజీ పంట కాదు. ఇందులో త్రిప్స్, మైట్స్, సేమ్ మిరప పంట సాగు చేసే ఎలాంటి అవస్థలు ఉంటాయో ఆ విధంగా ప్రతి వారం ప్రతి 2-3 రోజులకు ఒకసారి మందు కొట్టాలి, నిత్యం ఫెర్టిలైజర్ అందించుకోవాలి, నిత్యం పర్యవేక్షణ ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పంటగా చెప్పుకోవచ్చు. ఏదో పెట్టి నేను అక్కడ పోతా లేబర్ని పెట్టి చేస్తా అంటే మాత్రం ఇలాంటి కూడని పంట. నిత్యం రైతు ఎవరైతే సాగు చేస్తారో ఆ రైతు నిత్యం ఈ పంటల సాగు పైన పెస్ట్ అండ్ డిజీజ్, అదేవిధంగా ఫెర్టిలైజర్ పైన అవగాహన రైతులు మాత్రమే ఈ సాగులోకి వస్తే మంచి లాభాలు ఉండే అవకాశం ఉందని రైతు రాజుగారు తెలియజేస్తున్నారు. ఇది రోజు ఈ వీడియోలో capsicum సాగు పైన షేడ్ నెట్ కింద సాగు చేసి అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.
నమస్కారం.